అత్యవసర సమయంలో ప్రజలను రక్షించే విధంగా అవగాహన కల్పించడానికి పోలీసు, రెవెన్యూ, అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నంద్యాలలో బుధవారం నిర్వహించారు. అత్యవసర సమయంలో ప్రజల ప్రాణాలు కాపాడే విధంగా ప్రజల్లో అవగాహన కల్పించడానికి నంద్యాల పట్టణంలోని రామ్నాథ్ థియేటర్ సర్కిల్ నందు పోలీసు, రెవెన్యూ, విపత్తుల నివారణ శాఖ సిబ్బంది మాక్ డ్రిల్ ప్రదర్శించారు.
దయచేసి పబ్లిక్ అందరూ గమనించాలి. బాంబ్ బ్లాస్ట్ అయిన వెంటనే ఇక్కడ ఎవరు కూడా పబ్లిక్ గారి ఉత్తర్వుల మేరకు అలాగే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ డెమో చూపించడం జరిగింది. వాళ్ళకు నేర్పినటువంటి టెక్నిక్స్ అన్ని జరిగింది.
పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి వ్యతిరేకంగా భారతదేశం పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై దాడి చేయడంతో పాకిస్తాన్ భారత్పై దాడి చేసే అవకాశం ఉందని భావించిన ప్రభుత్వం ప్రజలను అప్రమత్తం చేయడానికి దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్ ప్రదర్శిస్తున్నారు.
ఇక్కడ ఎటువంటి క్యాజువాలిటీ జరగలేదు. సో పైన ఇంత మునుపు జరిగిన క్యాజువాలిటీ ఆల్రెడీ మనం హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ లో చాలా
గ్యాస్ సిలిండర్కు మంటలు వ్యాపించినప్పుడు తీసుకోవాల్సిన చర్యల గురించి ప్రత్యక్షంగా వివరించారు.
బాబు అందరూ మోకాళ్ళ
భవనాలలో మంటలు వ్యాపించినప్పుడు లేదా కూలిన సమయంలో ప్రజలను ఏ విధంగా రక్షించాలి వంటి వాటిని ప్రదర్శించారు.
పైన మన వాళ్ళు ఎలా రెస్క్యూ చేసి మన ప్రజలను కాపాడుతున్నారు. ఇక్కడ ఇంజూరీ కావడం జరిగింది పబ్లిక్
బాంబు పేలుళ్లు జరిగిన సమయంలో గాయపడిన వారిని వైద్యం కోసం ఆసుపత్రికి తరలించడం వంటి ప్రదర్శనలు నిర్వహించారు.
ఇక్కడ యాక్సిడెంట్ అంతా కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నటువంటి టీమ్స్ అందరికీ కూడా అభినందనలు. పార్టీ క్యూఆర్టీ టీం వచ్చి ఎవరైనా టెర్రరిస్టులు ఉన్నారా, ఆ ఇంజూరీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేవ్ చేయడానికి మెడికల్.
బాబు ఇక్కడ టెర్రరిస్ట్
భూమిలో ఏర్పాటు చేసిన బాంబులను ఏ విధంగా పసిగట్టాలని, బాంబుల నుంచి ప్రజలను కాపాడడానికి పోలీసులు తీసుకుంటున్న చర్యలు ప్రదర్శించారు.
అక్కడికి ల్యాడర్తో వాళ్ళు చేరుకోవడం జరుగుతుంది. అందరూ ఒకసారి ప్రజలు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు ఏదైతే డెమో జరిగిందో ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి.
డీఎస్పీ ఆల్ఫెన్స్ మాట్లాడుతూ అత్యవసర సమయంలో ప్రజల ప్రాణాలు ఏ విధంగా రక్షించడం జరుగుతుందో ప్రదర్శించడం జరిగిందన్నారు. ప్రజల సహకారం తప్పనిసరిగా ఉండాలని కోరారు.
సిచ్యువేషన్ ఇక్కడ ఒక బ్లాస్ట్ చేయడం జరిగింది. సో బ్లాస్ట్ చేయగానే ఆ, వివిధ డిపార్ట్మెంట్స్ ఎట్లా రెస్పాండ్ అయ్యాయని చెప్పి చూసారు. సో మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఫస్ట్ మా రూమ్ ఇంటర్వెన్షన్ టీమ్ వచ్చి ఎవరైనా ఎక్స్ట్రీమిస్ట్ కానీ ఎవరైనా లోపల ఉన్నారేమో ఫస్ట్ క్లియర్ చేస్తారు. ఆ తర్వాత వెంటనే బాంబ్ స్క్వాడ్ వచ్చి ఏరియా అంతా శానిటైజ్ చేసుకుంటూ వెళ్తది. సో బాంబ్స్ ఏమీ లే- ఆ, లేవు అని చెప్పి వాళ్ళు క్లియరెన్స్ ఇవ్వగానే రెస్క్యూ టీమ్ అనేది వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తది. సో రెస్క్యూ టీమ్ ఈ ఫైర్ డిపార్ట్మెంట్ వీళ్ళందరితో కలిపి ఆ, ఏదైతే బ్లాస్ట్ జరిగిందో అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇంజూర్డ్ పర్సన్స్ అందరినీ కూడా ఇవాక్యువేట్ చేయడం జరిగింది. సో మొత్తం ఈ ఏరియా మొత్తం శానిటైజ్ చేసి ఆ, ఏ- అందరినీ ఇవాక్యువేట్ చేసి హాస్పిటల్ ఈ మెడికల్ డిపార్ట్మెంట్ కోఆపరేషన్ తో అందరినీ కూడా సేవ్ చేయడం జరిగింది. సో మీరు ఈ డ్రిల్ చూసారు. సో ఇదేంటంటే ఒక జనరల్ అవేర్నెస్ కోసం, ఇన్ కేస్ ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే డిపార్ట్మెంట్స్ ఎట్లా రియాక్ట్ అవుతాయి, అట్లాగే పబ్లిక్ కూడా పబ్లిక్ నుంచి మాకు ఎలాంటి కోఆపరేషన్ కావాలి అండ్ పబ్లిక్ కూడా వాళ్ళని వాళ్ళు ఎలా సెక్యూర్ చేసుకోవాలని చెప్పి ఆ, చూపించడమే ఇది మా మెయిన్ ఇంటెన్షన్.
కార్యక్రమంలో ఆర్డీఓ విశ్వనాథ్, అగ్నిమాపక సిబ్బంది, రెవెన్యూ, మున్సిపల్, విద్యుత్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
మాక్ డ్రిల్ లో ప్రజలందరికీ కూడా అవేర్నెస్ చేస్తూ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, ఇలాంటి సమయాల్లో ఒకరికొకరు సహాయం చేయాలని చెప్తూ, అలాగే మెడికల్ శాఖ వా- వాళ్ళు కూడా అంబులెన్సెస్ ద్వారా ఆ యొక్క క్షతగాత్రులను తరలించేదానికి కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ మాక్ డ్రిల్ లో పాల్గొని ప్రజలకి ఈ యొక్క మాక్ డ్రిల్ ని ప్రత్యక్షంగా చూపించడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి ఏవైనా సరే అత్యవసర పరిస్థితులు కానీ ఇలాంటి ప్రమాదాలు కానీ ఏర్పడినప్పుడు ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించి అన్ని ప్రభుత్వ ప్రభుత్వానికి ఈ యొక్క సహాయక చర్యలు ఏవైతే చేపడతామో దానికి అందరూ కూడా తోడ్పాటు అందించాలని.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.